మా ఊళ్ళో ఈరోజు గంగానమ్మ తల్లి సంబరం చేస్తున్నారు. శ్రావణ మాసం ఆఖరి ఆదివారం కదా, అది మైకు వినపడే మైకు దానికి సంబంధించిందే. నేను ఈ చెట్టున పొడవుగా ఉన్న పొట్లకాయలు ఉన్నాయి, అవి కోద్దామని వెళ్తున్నా, ముదిరిపోయినాయి ఏమో చూద్దామని. చెప్పులతో నడిచేటట్టుగా లేదు. ఇంకా కొంచెం లేతగానే ఉన్నాయి, ఇంకో రెండు రోజులు ఆగొచ్చు. అయినా ఇవి కొంచెం ఇంటికి దూరంగా ఉన్నాయిలే, చూసొద్దామని వచ్చాను ఇక్కడికి. రెండు లేతగానే ఉన్నాయి. వచ్చాను ఎలాగూ కొంచెం కరివేపాకు కోసుకెళ్తాను. చారు పెట్టడానికి ఉసిరికాయలు కోసుకుందామని డాబా మీదకి వచ్చాను. గంగానమ్మ తల్లి సంబరం కదా, మైక్లో పాటలు వస్తున్నాయి. అవి అవి వినపడితే మళ్ళీ కాపీ రైట్ వస్తుందని నేను సౌండ్ తీసేసాను. నేను ఈ వాయిస్ రికార్డ్ చేసేటప్పుడు కూడా వేరే మైక్ ఒకటి వినపడుతుంది పాటలో, కాకపోతే ఆ శబ్దం కొంచెం తక్కువగానే ఉంది. మా చెట్టుని ఈసారి ఉసిరికాయలు ఎక్కువ కాయలేదు. కొంచెం రాలిని ఏరాను, ఇప్పుడేమో కోస్తున్నాను. వీటితో కొంచెం రెండు టమాటాలు వేసి చారు పెడతా. ఈరోజు నేను పొట్లకాయ పెరుగు పచ్చడి చేద్దాం అనుకుంటున్నా. ఉడకబెట్టాను పొట్లకాయ ముక్కల్ని, పైన గీరేసి శుభ్రంగా కడిగేసి ముక్కలు చేసి కొంచెం నీళ్ళలో ఉడికించా.
ఇవి నీళ్ళు లేకుండా గట్టిగా పిండేసి కొబ్బరిను రెండు పచ్చిమిర్చి మిక్సీ వేసుకుని సరిపడా ఉప్పుతో ఈ పిండేసిన ముక్కలు కలిపేసి కొంచెం పెరుగు కలిపి తాలింపు పెడతా. ఇంకంతే పచ్చడి. పచ్చట్లో కొంచెం జీలకర్ర వెల్లుల్లి వేస్తాను. ఏమో రాలినీయను చెట్టు నుంచి కోసిన ఈ ఉసిరికాయలు చారు పెడతా. ఇవి ఉడికించేసి రెండు టమాటాలు వేసి చారు పెడతాను, చింతపండు పని లేకుండా.